కుట్రలు పదునుదేలాయి. మాతృభూమిలో మారణ హోమానికి పెద్ద పెద్ద ప్లాన్లే ఉన్నాయి. Vizianagaramలో పట్టుబడ్డ సిరాజ్, హైదరాబాద్లో దొరికిపోయిన సమీర్ బద్మాష్ స్కెచ్లను కూపీ లాగుతుంటే షాకింగ్ నిజాలు బయటపడుతున్నాయి. ఈ క్రమంలో విచారణలో కొత్తగా బయటకు వచ్చిన అంశాలేంటో ఈ బ్రేకింగ్స్లో మనం చూద్దాం. దేశంలో 5 చోట్ల భారీ పేలుళ్లకు సిరాజ్, సమీర్లు కుట్రలు చేసినట్టుగా తెలిసింది. ఎన్ఐఏ దర్యాప్తులో సంచలన కుట్ర కోణాలు బయటపడ్డాయి. Vizianagaram, హైదరాబాద్, ముంబైతో పాటు ఢిల్లీ, బెంగళూరుల్లో పలుమార్లు నిందితులు రెక్కీ చేశారు. వరంగల్కు చెందిన ఫర్హాన్ కూడా ఇందులో కీలక సూత్రధారి అని చెప్తున్నారు. యూపీకి చెందిన బాదర్తోనూ సిరాజ్కి సంబంధాలున్నట్లు ఎన్డీఏ కీలక సమాచారం రాబట్టింది. ఈ బాదర్, ఫర్హాన్ల కోసం కూడా 4 ప్రత్యేక బృందాల్ని రంగంలోకి దించారు. దేశంలో పేలుళ్ల కోసం 20 మంది యువకుల్ని మానవ బాంబులుగా సిద్ధం చేశాడు సిరాజ్. అంతేకాదు, ఇందుకోసం సిరాజ్ అహీం అనే సంస్థను కూడా స్థాపించాడు. అహీం సంస్థ సభ్యుల్ని గుర్తించే పనిలో ఉన్నారు పోలీసులు. ఒమన్, సౌదీ నుంచి ఈ నిందితులకు ఆర్థిక సాయం అందుతోంది. మరోవైపు ఇవాళ మూడో రోజు నిందితుల్ని విచారించనుంది ఎన్ఐఏ. రెండవ రోజు విచారణలో బయటకొచ్చిన కీలక అంశాల ఆధారంగా దర్యాప్తుని ఎన్ఐఏ ముందుకు తీసుకెళ్తోంది. దేశంలోని 5 నగరాల్లో సిరాజ్, సమీర్లు ఎక్కడెక్కడ బాంబ్ బ్లాస్ట్కి పన్నాగం పన్నారు అనే అంశంపై ఆరా తీస్తోంది ఎన్ఐఏ. సీనియర్ కరెస్పాండెంట్ కోటేశ్వరరావుతో మాట్లాడదాం. కోటేశ్వరరావు, విచారణలో ఇంకా ఎలాంటి కీలక విషయాలు బయటకు వచ్చాయి?
సిరాజ్ సమీర్లను విచారణ చేయడం అనేది మొదటి రోజంతా కూడా చాలా ఇబ్బందికరంగా మారింది. వారు సహకరించిన పరిస్థితి ఉంది. అయితే నిన్న మధ్యాహ్నం నుంచి కూడా ఎన్ఐఏ అధికారులు ముమ్మరంగా విచారించారు. మొత్తానికి నోరు తెరిచారు. అంటే జరిగిన వాస్తవాలు ఏంటో ఒక్కొక్కటిగా వెళ్ళగక్కుతున్న పరిస్థితి ఉంది. ఇదంతా కూడా మనం పూర్తిగా ఊహాజనిత వార్త మాత్రం కాదు, పూర్తిగా మనం ఇచ్చేదంతా కూడా పోలీసుల కథనాల ప్రకారం, పోలీసుల దగ్గర నుంచి వస్తున్న ఇన్సైడ్ నుంచి వస్తున్న సమాచారం మేరకు మొత్తం కూడా మనం చెప్తున్నాం. ప్రధానంగా చూస్తే దీంట్లో వరంగల్ నుండి ఏదైతే ఉన్నాడో ఫర్హాన్ మొయిద్దీన్ అనే వ్యక్తిని ప్రస్తుతానికి అదుపులో తీసుకునేందుకు ప్రత్యేకమైన బృందాలు కూడా గాలిస్తున్నాయి. వారు ఇచ్చిన సమాచారం మేరకు ఫర్హాన్ మొయిద్దీన్ కావచ్చు, లేకపోతే యూపీకి చెందిన బాదర్ కావచ్చు, వీరితోటి నిత్యము టచ్లో ఉంటూ, సిగ్నల్ యాప్ ద్వారా టచ్లో ఉంటూ వారి యొక్క ఆదేశాల మేరకు లేదా వారి యొక్క పరిచయాలు, వారు చేసిన పరిచయాల మేరకు మాత్రమే వీరు దేశవ్యాప్తంగా కూడా వాళ్ళ నెట్వర్క్ పెంచుకున్నారు. ప్రధానంగా అహీం గ్రూప్లో ఉన్నటువంటి 20 మంది సభ్యులపైన కూడా ఎన్ఐఏ అధికారులు కావచ్చు, లేదా Vizianagaram పోలీసులు కావచ్చు పూర్తిగా ఫోకస్ పెట్టారు. ముఖ్యంగా ఒమన్ దేశంలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఇమ్రాన్ అక్రమ్ అనే వ్యక్తి ద్వారా ఇతనికి నిధులు వచ్చినట్టుగా గుర్తించారు. అదేవిధంగా గత మొదటి నుంచి కూడాను ఒక వర్గం పైన ఇతను పోస్టులు పెడుతున్నట్టు సోషల్ మీడియాలో గుర్తించారు. అదేవిధంగా హైదరాబాద్లో ఉన్నటువంటి రాజాసింగ్ ఎమ్మెల్యే పైన వ్యతిరేకంగా ఒక కామెంట్ పెట్టడం, ఆ కామెంట్ ద్వారా మరికొంతమంది ఇతనికి దగ్గరగా ఉన్నటువంటి లైక్ మైండెడ్ ఎవరైతే ఉన్నారో జిహాదీకి భావజాలంతో ఉన్నటువంటి వారు కూడా ఇతనికి టచ్లోకి రావడం జరిగింది. వారితో నిత్యం చాటింగుల ద్వారా అదేవిధంగా ఫోన్ల ద్వారా మాట్లాడుకుంటూ ఉండేవారు. వారిలో భాగంగా నేను ఒక రెవెన్యూ అధికారిని అనే ఒక అజ్ఞాత వ్యక్తి కూడా పరిచయం చేసుకున్నాడు. అందులో భాగంగా అతను కూడా ప్రోత్సహించాడు. ఇంతకీ ఆ రెవెన్యూ అధికారి ఎవరు? డైవర్ట్ చేసేందుకు సిరాజు రెవెన్యూ అధికారి పేరు చెప్తున్నాడా, లేకపోతే నిజంగానే రెవెన్యూ అధికారి ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందనే దానిపైన కూడా పూర్తిగా చేస్తున్నారు. అయితే మొత్తం కూడా ఈ ఎవరైతే ఉన్నారో అహీం గ్రూప్ సంబంధించిన సభ్యుల మీద మొత్తం 4 బృందాలు ప్రత్యేకంగా గాలిస్తున్నారు. ఇప్పటికే దీనిపైన కూడా దూకుడు పెంచారు. ఏదైనా సరే ఈ రోజు మూడో రోజు విచారణ మరికొద్దిసేపట్లో ప్రారంభంగానుంది. ఈ రోజు కూడా కీలకమైన సమాచారం వెలుగులోకి వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
ఓకే కోటేశ్వరరావు.